పడకల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి ఘోషించి కన్నీరు కారుస్తూ ఉంటే, నీ భక్తి లేకుండా, వైరాగ్యం లేకుండా, కనీస ధర్మము లేకుండా, ఇటు క్రైస్తవేతరులను చూసి కనీసం నేర్చుకోకుండా, దేవున్న స్థలంలోనికి రాకుండా నిన్ను నీవే దూరంగా ఉంచుకోవటానికి ఎంత ధైర్యం నీకు, ఎన్ని గుండెలు నీకు, ఎన్ని కండలు నీకు. ఎవరనుకుంటావు నువ్వు? చదువుందనుకుంటావా? ఇప్పుడు చెప్పు, నీ సంగతి నేను తేలుస్తా. దేవుడు లేడని మాట్లాడుతున్నావా? దేవుడు ఉంటే చూపేని మాట్లాడుతున్నావా? నీకెన్ని రుజువులు కావాలో నేను చెప్తా రా. నీకు ధైర్యం ఉందా? లేకపోతే చెప్పే మాటలు నువ్వు అంగీకరించు. మీలో చాలామంది తెలుసు కదా, ఇంత చదువుకుంటే చాలు, బీటెక్ చేస్తే చాలు, ఎంటెక్ చేస్తే, where is God, I don't believe God. ఇది ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళకి. ఆ రెండు పాటలు ఇంగ్లీష్ వచ్చేది, ఇంకేం రాదు. ఎందుకని అవే మాట్లాడతారు. I don't read God's word, I don't come. అక్కడ ఎవరు బాగున్నారని వాక్యం చెప్పేవాడు బాగున్నారా, పాస్టర్ గారు బాగున్నారా, కమిటీ మెంబర్లు బాగున్నారు, ఎవరు బాగున్నారు? మేము బాగలేం కనుక నువ్వన్న వచ్చి మమ్మల్ని బాగు చేస్తామని పిలుస్తున్నాం, రావచ్చుగా. కొంతమంది చెప్తారు కదా, దేవుడు ఎక్కడున్నాడు చూయించని. నేను చాలా రుజువులు చెప్తా, దాంట్లో ఒక్కటి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా, సరేనా? నువ్వు బహుశా ఆన్లైన్లో ఉండి వింటున్నావేమో జాగ్రత్త, బయట ఉండి వింటున్నావేమో జాగ్రత్త, నువ్వు ఎక్కడుండి వింటున్నావో జాగ్రత్త. నువ్వు రక్షణ లేకుండా ఈ స్థలంలోనికి వచ్చిన ఈ మాటలు విన్నా రక్షణ లేకుండా నువ్వు తిరిగి ఎలాగొచ్చావో అలాగెళితే నీ ప్రాణానికి నీవే ఉత్తరవాది. ఖబర్దార్! పోలీస్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నా. ఉదాహరణకి చూడండి, చిన్నపిల్లలు క్రయాంతో గోడల మీద గీస్తారు కదా, అది గీస్తే మనం తిరిగి సున్నం వేస్తే గీతలు పోతాయి. ఆ చొక్క మీద గీతలు, పెన్ను గీతలు పడ్డాయి అనుకోండి, దీనికి ఏదో ఉతికితే దీని మీద గీతలు పోతాయి. ముఖం మీద ఏదో గీతలు పడినాయి, కందెన అది ఇది, దానికి ఏదో మనం వేసుకుంటే పోతాయి. తర్వాత కింద ఫ్లోర్లో ఉన్నాయనుకోండి, ఏదైనా గీతలు పడిపోయినాయి, లాగినారు బీరువానో ఫ్రిడ్జ్ ఏదన్నా, దాని మీద గీతలు పోతాయి. మనం ఏదైనా పాలిష్ చేస్తే అది ఇది, ఎక్కడున్న గీతలన్నీ పోతాయి. ఇప్పుడు నేను చెప్తా, మీరు జవాబు చెప్పాలి నాకు కదా. 2 సంవత్సరాల కరోనా దినాల్లో కనీసం మీరు 3 సార్లైనా రోజుకి శానిటైజర్ మీ చేతులకు పూసుకున్నారు. అంటే కనీసం చెప్తున్నా నేను, కనీసం 3 సార్లు. ఉదయం టిఫిన్ తినక మునుపు, మధ్యాహ్నం భోజనం తినక మునుపు, రాత్రి భోజనం తినక, ఇంకెన్నోసార్లు 30 సార్లు కూడా పూసుకున్న వాళ్ళు ఉంటారు రోజుకి. రోజు సంగతి చెప్తున్నా. కనీసం 3 సార్లు, ఒక 5 సార్లు వేసుకోండి. 30 రోజులకి ఎన్నిసార్లు పూసింటారు? 150 సార్లు, 5 3 15, 5 సార్లు అనుకోండి రోజుకి. 30 రోజులకి ఎన్ని? 150. సంవత్సరానికి ఎన్నిసార్లు పూసింటారు? 12 ఇంటూ 150 చెప్పండి, ఒక 1500 సార్లు అనుకోండి. 2 ఏళ్ళకి ఎన్నిసార్లు పూసింటారు? 3000 సార్లు. ఇప్పుడు నేను చెప్తా, మీ చేతుల్లో బహుశా గోరింటాకు పెట్టుకున్నారు, తర్వాత మీ భాషలో చెప్పాలంటే నెయిల్ పెయింట్ కొట్టుకున్నారు. 3000 సార్లు దీనికి శానిటైజర్ పూస్తే ఉంటుందే ఊడుతుందా?
మీ గోరంటాకు కానీ నెయిల్ పాలిష్ కానీ ఉంటుందే పోద్దా? ఇక్కడ గోడకు కూడా 3000 సార్లు కొడితే పెయింట్ ఉంటుందే పోద్దా? ఇక్కడ కూడా 3000 సార్లు కొడితే ఉంటుందే పోద్దా? పోద్ది కదా. ఇప్పుడు మీ చేతుల్లో గీతలు ఉన్నాయా? ఉన్నాయా లేదా? 3000 సార్లు మీరు ఈ గీతల మీద కొట్టి రుద్ది రుద్దినారు. ఒక్క గీత సైజ్ అన్న పెంచినారా, తగ్గించినారా, పోగొట్టినారా? ఎవరు గీశారు ఈ గీతలు? పిల్లలా, సేవకులా, క్లాస్మేట్సా, ఫ్రెండ్సా, న్యాచురల్సా, క్లోలిక్సా? ఎవరు గీశారు ఈ గీతలు? చూట వేసుకునింది పోయింది, గోరంటాకు పెట్టిన గీతలు పోయినాయి, నెయిల్ పాయింట్ కొట్టిన గీతలు పోయినాయి. దేవుడు రాసిన గీతలు చేతుల్లోనే మిగిలిపోయాయి. నీ చేతులే దేవుడున్నాడని తెలియచేయటానికి నిలువెత్తటి సాక్ష్యాలు. ఇంతకంటే దేవుడున్నాడని తెలియచేయటానికి ఇంకేం సాక్ష్యం కావాలి చెప్పు.